మా ఊళ్ళో నేను పదిహేను సెంట్లలో కిచెన్ గార్డెన్ వేసుకున్నాము. నా దగ్గర ఆకుకూరలు కూరగాయలు తీసుకెళ్ళిన వాళ్ళు వండుకుని తిని చాలా బాగుందక్క వదిన అంటున్నారండి. అది నాకు చాలా హ్యాపీ అనిపించి ఇంకా ఇంకా పండించాలని ఆలోచన కలుగుతుంది. అందరికీ నమస్కారం అండి. నా పేరు సలవంశెట్టి అనురాధ. మా ఊరు కానుమోలు, బాపూలపాడు మండలం, కృష్ణా జిల్లా. మా ఊళ్ళో నేను పదిహేను సెంట్లలో కిచెన్ గార్డెన్ వేసుకున్నాము. దీనిలో పళ్ళ జాతులు బొప్పాయి, సపోటా, జామ, మామిడి, అంజూరు, స్టార్ ఫ్రూటు, డ్రాగన్ ఫ్రూటు ఇవన్నీ పండ్ల మొక్కలు పెట్టుకున్నాం. వాటి మధ్యన ఆకుకూరలు తోటకూర, పాలకూర, చుక్కకూర, గోంగూర, మెంతికూర, కొత్తిమీర ఆకుకూరలన్నీ వేసుకుంటున్నాం. కూరగాయలు వంగ మొక్కలు, టమాటా మొక్కలు, బెండ మొక్కలు, గోరుచిక్కుడు మొక్కలు, పూల మొక్కలు, బంతి మొక్కలు వేసుకుంటున్నాము. ఇందులో మేమే తవ్వు నేలని శుభ్రంగా తవ్వుకుంటాము. ఘనజీవామృతం కలుపుకుని దాంట్లో విత్తనాలు వేసుకుంటాము. అవి మొలకొచ్చినాక పైన ఎదుగుదల కోసం జీవామృతం చేసి స్ప్రే చేస్తాము. మొదల్లో కూడా పోస్తాము. ఇందులో పళ్ళ మొక్కలకిను కూరగాయల మొక్కలకి తెగుళ్ళు వస్తే నీమాస్త్రం స్ప్రే చేస్తాం. ఇందులో పండినవి కూరగాయలు, ఆకుకూరలు చుట్టుపక్కల వాళ్ళందరూ ఇక్కడికే వచ్చి తీసుకెళ్తారు. అవి బాగానే ఉన్నాయి అని చెప్పి తీసుకెళ్తున్నారు. రాబడి కూడా బాగానే వస్తుంది. ఇందులో వేసిన పంట వంగ మొక్కలు కానీ బెండ మొక్కలు కానీ అన్నీ తీసేసినవన్నీ మళ్ళీ నేను ఎరువుగా తయారు చేసి మొక్కలకి వాడుకుంటున్నాను. ఖాళీ దొరికినప్పుడల్లా ఆ ఎరువు తయారు చేసుకుంటూ ఉంటాను. మడి అవ్వగానే మడి ఆకుకూరలు వేసుకుంటూ ఉంటాను.
కాపు అయిపోయాక వంగ మొక్కలు అవన్నీ తీసి మళ్ళీ కొత్త మొక్కలు పెట్టుకుంటూ ఉంటాను. ఎప్పుడు కా ఖాళీ లేకుండా వేస్తూ ఉంటాను మొక్కల్ని. ఇందులో పని చేసుకుని ఆకుకూరలు పండించి అమ్ముతుంటే చాలా హ్యాపీగా ఉంది నాకు. ఖాళీ టైం అప్పుడల్లా వచ్చి ఇక్కడే చేసుకుంటా. ఇదే కాకుండా టెర్రస్ మీద కూడా గార్డెన్ స్టార్ట్ చేసామండి. టెర్రస్ గార్డెన్ మీద కూడా పండిస్తున్నాను. ఇందులో కూరగాయలు పండించుకుని తింటే ఆరోగ్యం బాగుందండి. ఇంతకుముందు కొద్దిగా అనారోగ్యంగా ఉండేది, ఇప్పుడు ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇందులో పండించినాక కూరగాయలు, బయట కూరగాయలు మా ఫ్యామిలీ ఇష్టపడతల్లా, ఇంట్లోయే పండించుకుని వాడుకుంటున్నాను.
నమస్తే అండి, నా పేరు శ్రీనివాసరాజు, విజయవాడలో ఉంటాను. గత రెండు సంవత్సరాల నుంచి ఇక్కడే కూరగాయలు, ఫ్రూట్స్, ఆకుకూరలు అన్నీ ఇక్కడి నుంచే వాడుతున్నాను. ఆరోగ్యరీత్యా చాలా బాగుంది. మాకు ఇంట్లో తేడా తెలుస్తుంది మాకు ఇంత ముందుకి ఇప్పటికి. ప్రతి వారం వచ్చి ఇక్కడికి, ఎందుకంటే ఇంకెక్కడ లేవు అనొచ్చు మీరు, యాభై కిలోమీటర్లు నాకు విజయవాడ దగ్గర దగ్గర ఇక్కడికి. అయినా ఎందుకు వస్తానంటే మన కళ్ళ ముందు మనకు కనబడుతుంది ఆమె చక్కగా ఎంత కష్టపడుతూ ఆవు పేడ తీసుకొని జీవామృతాలు వేస్తూ పది మందికి నేను మంచి ఫుడ్ అందించాలి అనే సంకల్పంతో ఆమె కష్టపడుతున్నారు ఇక్కడ. అందుకోసమే నేను అంత దూరం నుంచి వచ్చి కూడా తీసుకెళ్తున్నానంటే దాని అర్థం అదే, నాకు తేడా తెలుస్తుంది. ఇంటిలో పది హ్యాపీగా ఉన్న ఇంట్లో వాళ్ళు కూడా ఏంటంటే ప్రతి వారం అక్కడికి వెళ్ళి కూరగాయలు తీసుకురండి అంటారు తప్ప బయట ఎక్కడ మార్కెట్లో కొనట్లేదు మేము. ఇవాళ బయట చూస్తుంటే సాయిల్లో కెమికల్స్ వేస్తున్నారు బాగా బలంగా రావాలని చెప్పి, పైన పురుగుల కోసం కెమికల్స్ వాడుతున్నారు. అంటే టోటల్గా అది కెమికల్ మీదే పెరుగుతుంది. అది భూమిలో ఆవు పేడ ఇవి ఆవు మూత్రం వేసి బలం అదే, పైన కూడా జీవామృతాలు ఇవన్నీ పండిస్తున్నారు కాబట్టి అందులో నో కెమికల్స్ మనకు అసలు బాడీలో ఏంటంటే ఓన్లీ మనకి విటమిన్స్ లాగా అందులో ఫ్రూట్లో ఏముంటుందో అదే మన బాడీలోకి డైరెక్ట్గా వెళ్తుంది తప్ప నో కెమికల్స్ వెళ్ళట్లేదు మనకి ఇంకా. కాబట్టి మనందరం రూపాయి డబ్బుల సమస్య కాదు, ఆరోగ్యం కోసం చేసేవాళ్ళు ఈ రోజు మనకి చాలా కరువు అయిపోయారు. రైతు వారి రైతులే చాలా తగ్గిపోతున్న రోజులు ఇవి. కాబట్టి మనం ఆరోగ్యం కోసం ఆర్గానిక్ ఫుడ్నే వాడదాం.